శాంత గుణము నీకేం నేర్పిస్తుందంట? వివేకము నేర్పిస్తుంది. వివేకంగా ప్రవర్తిస్తావు. ఎక్కడికి పోయినా కూడా సరే మనం వివేకంగా ప్రవర్తిస్తాం. కొన్ని దగ్గరకు పోయినప్పుడు దేవతలు సహా దెయ్యాలు అయిపోతూ ఉంటారు. ఎందుకంటే ఆ మాటలు, ఆ ప్రవర్తన, ఆ బిహేవియరు అసలు ఎట్టుంటారంటే చాలా బాగా పద్ధతిగా కనబడేటటువంటి మనుషులు కొన్ని కొన్ని విషయాల దగ్గర కొన్ని కొన్ని మాటల ద్వారా వాళ్ళ యొక్క అసలు స్వరూపం బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు చూసినంటే భయం వస్తుంది నాకు, నిజంగా చెప్తున్నాను. వాళ్ళు చూస్తే ఏమవుతుందంట? భయం వచ్చేస్తుంది. ఆ రూపాన్ని మనం తీసుకొచ్చేసుకుంటాం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? మితంగా మాట్లాడమంటున్నాడు. శాంత గుణము కలిగి ఉండాల. అది నీకు వివేకాన్ని నేర్పిస్తుంది. పది మందిలో నువ్వు ఎలా ఉండాలా, ఎక్కడ ఎలా ప్రవర్తించాలా, ఎక్కడ ఏది మాట్లాడాలా, వివేచన కలిగి మంచి చెడ్డ తెలుసుకుని మాట్లాడతావు. నేను పట్టిన దానికి ఏదంటారు? కుందేళ్ళు ఏమంటారు? నేను పట్టిన కుందేలుకి నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు. నేను నమ్మిందే సత్యం, ఇంకేరే వాళ్ళు చెప్పేది సత్యం కాదు.